మనిషికి శారీరకంగా ఆరోగ్యమే మహాభాగ్యం. మనిషికి మానసిక పరంగా ప్రశాంతతే మహాభాగ్యం. మనిషికి బుద్ధిపరంగా శాస్త్రీయ దృక్పథమే మహాభాగ్యం. మనిషికి నైతిక పరంగా నీతి జీవనమే మహాభాగ్యం. మనిషికి సామాజికంగా ప్రాణమిత్రులుండటమే మహాభాగ్యం. మనిషికి ఆధ్యాత్మిక పరంగా దివ్యచక్షువు ఉత్తేజితమై ఉండటమే మహాభాగ్యం. మనిషికి ఆహారపరంగా 2 రోజులకొక రోజు 2 పూటల రుచికరమైన తిండి ఉండటమే మహాభాగ్యం. అదేవిధంగా 2 రోజులకొక రోజు పూర్తి లంకనం చేయడమే మహాభాగ్యం. మనిషికి కుటుంబ పరంగా పరస్పరానుకూల దాంపత్యం ఉండటమే మహాభాగ్యం. కష్టపడి చెమటొడిచి సంపాదించిన ధనమే మహాభాగ్యం. తనను తాను చూసుకున్న తర్వాత ఇక ఒకరిద్దరికి ప్రతిరోజు కొంత సమయాన్ని, కొంత శక్తిని కేటాయించగలగడమే మహాభాగ్యం. ఎన్ని కష్టాలు, ఎన్ని ఆపదలు వచ్చినా ఎప్పటికప్పుడు సొంత కాళ్ళ మీద నిలబడగలగడమే మహాభాగ్యం. ఇంటి ఆవరణలో రకరకాల మొక్కలను, చెట్లను పెంచగలగడమే మహాభాగ్యం. రకరకాల పక్షులను, జంతువులను పోషిస్తూ వాటిని సదా సంరక్షిస్తూ ఉండగలగటమే మహాభాగ్యం. మహాభాగ్యం అన్న పదానికి ఇది సరి అయిన అర్థం, ఇది సరి అయిన వివరణ. రోజంతా కష్టపడిన తర్వాత కొన్ని గంటలైనా సుఖంగా నిద్రపోగలగటమే మహాభాగ్యం. వీలైనంత ఎక్కువ సమయంలో ప్రతిరోజు చక్కటి సునాదమైన సంగీతాన్ని వినగలగడమే మహాభాగ్యం. చక్కటి సంగీతానికి మైమర్చి అప్పుడప్పుడు నృత్యం చేయగలగడమే మహాభాగ్యం. రోజుకో ఆట అందరితో కలిసి ఆడగలగటమే మహాభాగ్యం. మహానుభావుల పుస్తకాలు చదవడమే మహాభాగ్యం. రోజుకో గంట సేపు సజ్జనులతో గోష్ఠి చేయడమే మహాభాగ్యం. రకరకాల కళలను పరిచయం చేసుకోవడమే మహాభాగ్యం. రోజుకో గంట సేపు మౌనంగా ఉండటమే మహాభాగ్యం. నేర్చుకున్న విద్యలను, కళలను ఇతరులకు నేర్పించడమే మహాభాగ్యం. మహాభాగ్యం అన్న పదానికి ఇది సరి అయిన అర్థం, ఇది సరి అయిన వివరణ. ఏ మనిషితోనైనా కళ్ళలో కళ్ళు పెట్టి సూటిగా చూడగలగడమే మహాభాగ్యం.
ఏకాంతంగా కొండల్లో, లోయల్లో, అడవుల్లో ఎన్ని రోజులైనా ఉండగలగటమే మహాభాగ్యం. నివసిస్తున్న ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోగలగటమే మహాభాగ్యం. ధరించిన దేహాన్ని ప్రతిరోజు నిగనిగలాడుతూ ఉంచుకోగలగటమే మహాభాగ్యం. ప్రతి సూర్యోదయాన్ని, ప్రతి సూర్యాస్తమయాన్ని, పున్నమి ప్రశాంతతను ఏకాంతంగాను సామూహికంగాను అనుభవించగలగటమే మహాభాగ్యం. నదీ స్నానాలు, సముద్ర స్నానాలు వీలైనప్పుడల్లా చేయగలగటమే మహాభాగ్యం. నడి రాత్రుల్లో, నగర విశాల విశాల వీధుల్లో, నిశ్శబ్ద స్థితుల్లో సంచారం చేయుటయే మహాభాగ్యం. చిన్నపిల్లలతో అన్నీ మర్చిపోయి కేరింతలు కొట్టడమే మహాభాగ్యం. ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడమే మహాభాగ్యం. మహాభాగ్యం అన్న పదానికి ఇది సరి అయిన అర్థం, ఇది సరి అయిన వివరణ. ఓకే మాస్టర్స్, ఇప్పుడు మహాభాగ్యం టాపిక్ అయిపోయింది, వేరేది. ధ్యాన సాధన ద్వారానే రోగాలన్నీ పోతాయి. ధ్యాన సాధన ద్వారానే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ధ్యాన సాధన ద్వారానే మనశ్శాంతి లభిస్తుంది. ధ్యాన సాధన ద్వారా ఆత్మస్థైర్యం కలుగుతుంది. ధ్యాన సాధన ద్వారానే దివ్యచక్షువు ఉత్తేజితం అవుతుంది. ధ్యాన సాధన ద్వారానే మనమే గురువులుగా మారుతాం. ధ్యాన సాధన ద్వారా మనమే దైవ స్వరూపాలమని తెలుసుకుంటాం. ఇది వెరీ ఇంపార్టెంట్. అన్ని ఇంపార్టెంటే, కానీ ఇది ఇంకా వెరీ. ధ్యాన సాధన ద్వారా మనమే దైవ స్వరూపాలని తెలుసుకుంటాం. పత్రిజీ సార్, షట్చక్రాలు. ఈ టాపిక్ వినండి అమ్మ, షట్చక్రాల గురించి. మానవుడికి ఈ భౌతిక శరీరమే కాక దానిని అంటిపెట్టుకొని ఉన్న నాడీమండల శరీరం ఒకటి ఉంది. నిజానికి నాడీమండల శరీరాన్ని అంటుపెట్టుకొని భౌతిక శరీరం ఉంది. నూతనంగా ఓ క్రొత్త జన్మ తీసుకున్న ముందర మానవుడు తన పూర్వజన్మల కర్మల ఆధారంగా తద్రూపమైన ఒక కొత్త నాడీమండల శరీరాన్ని తయారు చేసుకుంటాడు. ఆ నాడీమండలం శరీరము తల్లి గర్భంలో ప్రవేశించి తన సదృశంగా కొత్త భౌతిక శరీరాన్ని తయారు చేస్తుంది.
ఈ నాడీ మండల శరీరం అనేది కొన్ని లక్షల నాడులతో తయారై ఉంది. నాడీ మండలము కొన్ని లక్షల నాడులతో తయారై ఉంది. నాడీ అంటే ఎనర్జీ ట్యూబ్, ఎనర్జీ ఛానల్ అన్నమాట. ఎక్కువ నాడులు కూడిన ప్రదేశాల్ని చక్రాలు అంటాం. చక్రాలు అని దేన్ని అంటామంటే ఎక్కువ నాడులు కూడిన ప్రదేశాల్ని చక్రాలు అంటాం. అంటే మన రైల్వే జంక్షన్ లాంటిది, కూడలి అన్నమాట. 10 రోడ్డుల కూడలి లాంటిది అన్నమాట. అంటే నాడీ మండలంలోని కేంద్ర స్థానాలు అన్నమాట. అంతేకాని అక్కడ చక్రాలు, కమలాలు, బీజాక్షరాలు అన్నవి ఏవి ఉండవు. నాడీ మండలంలోని కేంద్ర స్థానాలు అన్నట్టు చక్రాలంటే అక్కడ ఏముండవు, కమలాలు బీజాక్షరాలు ఏమి ఉండవు. అదంతా హులిక్కి మాత్రమే. అవన్నీ మిడిమిడి ఆత్మధ్యాన అభ్యాసకుల భావన పటిమలు, కవితా సౌరభాలు మాత్రమే. మనకు ఎన్ని చక్రాలు ఉన్నా వాటి ఊసే మనకొద్దు. నాడీమండల శరీరంలో అనేకానేక నాడీమండల కూడలి స్థానాలు ఉంటాయి. ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఆనాపానసతి సాధన చేస్తుంటే ఎప్పటికప్పుడు మనసు ఆలోచన రహిత స్థితికి చేరుతూ ఉంటూ తలపులు అనే మూసిన తలుపులు అదృశ్యమైపోయినప్పుడు అపారంగా లోనికి విశ్వశక్తి ప్రవహిస్తుంది. ఈ స్వచ్ఛమైన అమిత శక్తివంతమైన విశ్వశక్తి పూర్వ పాపకర్మల ప్రతిరూపమైన మలిన నాడీ మండలాన్ని శుద్ధి చేస్తుంది. నాడీ మండల పూర్ణ ప్రక్షాళనే మిడిమిడి ధ్యాన అభ్యాసకులు కవితాగానాలలో కుండలిని ఉత్తేజితం అంటారు. అంతకన్నా మరేమీ కాదు. నిరంతర ఆనాపానసతి సాధన వల్ల నాడీ మండలం అంతా ప్రక్షాళమైపోయి పోయిన తర్వాత మన దివ్యశక్తులు అంటే మన ఆత్మ యొక్క దివ్యశక్తులు అత్యంత శోభాయమానంగా వెల్లి విరుస్తాయి. ఆత్మశక్తులైన clairvoyance, clairaudience, astral travel మొదలైనవి శోభాయమానంగా వెల్లివిరియడాన్ని సిద్ధత్వం అంటారు. నిజానికి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ అనే పదాలు జీవుడి యొక్క వివిధ మనోస్థాయిలను సూచిస్తాయే కానీ అంతకన్నా ఏమీ లేదు. సారు ఈ చక్రాల గురించి పెద్దగా ఏం అవసరం లేదు మనకు. సాధన చేసుకుంటే అన్ని ఉత్తేజితమవుతాయి. ఈ చక్రాలంటే ఇది నాడుల కూడలి అన్నట్టు, రైల్వే జంక్షన్ లాగా అన్ని నాడులు కలిసే చోటు. మన ధ్యానం శక్తి చేస్తే అణువణువు కనకనం ప్రవహిస్తుంది. అంటే తెలుసుకోవచ్చు, కానీ అయ్యో ఇవేందో ఇదేందో అని ఏం లేదు. ఇవన్నీ మనోస్థాయిలంట ఈ నాడులు. ఈ 7 నాడులు చెప్పారు కదా, ఇవన్నీ మన మనోస్థాయిలను సూచిస్తాయంట. శ్రవణం మననం గురించి చెప్తున్నారు సార్ ఇక్కడ మళ్ళా. ధ్యానాభిలాష కలిగి ఆత్మజ్ఞానం కోసం, ఆత్మానుభవం కోసం పరితప్తులై యోగులను, మాస్టర్లను, ఆత్మజ్ఞాన విశారదులను కలుసుకున్నప్పుడు అలాంటి వారి చక్కని పలుకులను వినడమే శ్రవణం అంటే. శ్రవణం అంటే ఏది పడితే అది వినడం కాదంట. ఆత్మజ్ఞాన విశారదులను కలుసుకున్నప్పుడు అలాంటి వారి చక్కని పలుకులను వినడమే శ్రవణం. అలాంటి వారి ఇచ్చే సమాధానాలను పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో మనసు నిండా బుద్ధి నిండా నింపుకోవడమే శ్రవణం. అవి విని ఏం చేయాలి? మన మనసు నిండా బుద్ధి నిండా నింపుకోవాలి. ఈ శ్రవణం అనేది ఎంతటి జ్ఞానికైనా తప్పదు. ఇంకా అజ్ఞానుల మాట ఏమని చెప్పాలి? ఈ శ్రవణం అన్నది ఎప్పటికీ తప్పదు. అది ఏ ఒక్క గురువుకో పరిమితం కాదు, కాకూడదు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. తుమ్మెద ప్రతి పువ్వు నుంచి మకరందం స్వీకరిస్తుంది. జ్ఞానపిపాసి ప్రతి ఒక్కరి నుంచి జ్ఞానాన్ని ఆస్వాదించడానికి అనునిత్యం ప్రయత్నిస్తూ ఉండాలి. తుమ్మెద ఎలా ప్రతి పువ్వు నుండి మకరందం స్వీకరిస్తుందో జ్ఞానపిపాసి ప్రతి ఒక్కరి నుంచి జ్ఞానాన్ని ఆస్వాదించడానికి అనునిత్యము ప్రయత్నం చేయాలి అంటున్నారు. ఇంకా తర్వాత ఉన్నది మననం. విన్న తర్వాత విన్న దానిని మళ్ళీ మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకుంటూ అంతకుముందు విన్న దానితో బేరీజు వేసుకుంటూ అన్ని విషయాలను రకరకాలుగా విశ్లేషించుకుంటూ ఉండటమే మననం అంటే. అంటే విన్నదేం చేసుకోవాలి, మళ్ళీ జ్ఞాపకం ఉండటానికి దాన్ని మననం చేసుకోవాలి. నిత్య శ్రవణం, నిత్య మననం అన్నవే జ్ఞానపిపాసికి గాని జ్ఞానికి గాని శోభనిచ్చేవి. ఈ జ్ఞానికి ఏం శోభనిస్తాయి? నిత్య శ్రవణం అంటే వింటూ ఉండాలి, నిత్య మననం చేస్తూ ఉండాలి. అంతులేని మహాసాగర సాగరం జ్ఞానసాగరం, అంతులేని సాగరము జ్ఞానసాగరం. ఎంత తెలుసుకున్నా తెలుసుకునేవి మన ముందు అపరిమితంగా వెల్లివిరుస్తూనే ఉంటాయి. నేను తెలుసుకున్నా, నాకు అన్నీ తెలుసు, నాకు తెలుసు అనొద్దు. ఎంత తెలుసుకున్నా గానీ ఇంకా తెలుసుకునేవి చాలానే ఉంటాయి.
జ్ఞాన సాగరాన్ని మదనం చేస్తూ ఎప్పటికప్పుడు మరిన్ని ఎక్కువ సూత్రాలను కనుక్కుంటూ ఉన్న వాడిని శాస్త్రజ్ఞుడు లేక సైంటిస్ట్ అంటాం. జ్ఞానసాగరాన్ని మదనం చేయాలంటే ఎప్పటికప్పుడు. ఈ శ్రవణ మననాలను స్పిరిచువల్ సైన్స్లో ఏకత్రితం చేసిన వాళ్ళే ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు లేదా స్పిరిచువల్ సైంటిస్టులు అంటారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలు ఉన్న ఒక్కగానొక్క ధ్యేయము అందరినీ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలుగా చేయడమే. వీళ్ళ లక్ష్యము అందరినీ కూడా ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలుగా చేయడం. దానికి ఉన్న ఏకైక మార్గమే నిరంతర శ్రవణం, మననం. దానికి మార్గం ఏంటిది? ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలుగా తయారు చేయడానికి శ్రవణం, మననం మాత్రమే. దిగి వచ్చిన దేవుళ్ళు, ఈ టాపిక్ చూద్దాం. మాధవుడే మానవుడు. మాధవుడు ఎవరు? మానవుడే. మాధవులంతా మానవులుగా అప్పుడప్పుడు దిగి వస్తుంటారు. దివిలో ఉన్న మాధవుడే దిగి భువిలో ఉన్న మానవుడు. దిగి అంటే ఫ్రీక్వెన్సీ మార్చి, అంటే వైబ్రేషన్స్ను తగ్గించుకొని, అంటే పరిధులు ఏర్పరచుకొని, అంటే తనకు తాను కుంచించుకొని, అంటే ఒక చిన్న వస్తువును భూతద్దంలో చూడడం కోసం, అంటే కష్టాలు వింతల ఆటల కోసం, అంటే మాయలోని మజా కోసం. మానవులంతా దిగివచ్చిన మాధవులు. మనమంతా దిగివచ్చిన మాధవులమంట. శాశ్వత మాధవులే తాత్కాలిక మానవులు. ప్రకృతిలోని ఖనిజ, వృక్ష, జంతు సామ్రాజ్యాలన్నిటికీ శక్తి చేయూతనివ్వటానికే మాధవులు మానవులుగా భువికి దిగి వస్తుంటారు. దిగి వచ్చిన మాధవులు కరస్పర్శ కోసము ప్రకృతి యావత్తు వేగిరపడుతూ ఉంటుంది. మాధవులు మానవులుగా దిగిరావటానికి ఎంతో ఉబలాట పడుతుంటారు. మానవ జీవితంలో ఉన్న వైవిధ్యము మాధవ జీవితంలో అంతా ఉండదు కనుక.
మాధవ జీవితంలో అంత మాధుర్యము ఉండదు గనక ఇలాగొస్తారంట వాళ్ళు మానవులు. మానవ జీవితము నవరసభరితం, మాధవ జీవితము ఏకరసం, శాంతరసం. మానవ జీవితము అన్ని ఫ్రీక్వెన్సీలను తాకేది. మాధవ జీవితము కొన్ని ఫ్రీక్వెన్సీలలోనే ఉండగలిగేది. మానవ జీవితము అనిశ్చితం కనుక ఆ విధమైన థ్రిల్ ఉంది. మాధవ జీవితము నిశ్చింతం కనుక అంతగా థ్రిల్ లేనిది. తనను తాను మర్చిపోయిన మానవుడు భువిలోనే దుఃఖాలు మరి ఊర్ధ్వలోకాలకు ఎగిస్తేనే ఆనందాలు అనుకుంటాడు. మానవ జీవితం సృష్టిలో పరమాద్భుతం. ఆత్మ జ్ఞానం లేని మానవ జీవితము పరమాద్భుతము అయినప్పుడు ఇక ఆత్మజ్ఞానం ఉన్న మానవ జీవితము అంతకన్నా పరమాద్భుతం. పరిపూర్ణ ఆత్మజ్ఞానిగా మానవ శరీరంలో జీవించిన మాధవుడు మాధవ శ్రేష్ఠుడు, మాధవులకు మాధవుడు. ఇది మాధవుడు మానవుడు అన్న వింత కథ. ఇదే దిగివచ్చిన దేవుళ్ళు దివ్యగోళ అనంత లీల. మానవుడు మాధవుడు గురించి సారు వివరించారు. అందరి దగ్గర నుంచి అన్నీ ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. సమయానికి క్షణమైనా వృధా ఎప్పుడు చెయ్యకూడదు. శక్తిని అణుమాత్రమైన వృధా ఎప్పుడు చెయ్యకూడదు. ఈ వర్తమాన జన్మనే ఆఖరి జన్మగా నిర్ణయించుకోవాలి. పత్రిజీ సార్.